అందరికీ నమస్కారం. ప్రీతమ ప్రజలారా, సోదరి సోదరిమణులారా, ఈరోజు రోజు రోజుకు చూస్తూ ఉంటే ప్రజల్లో ఒక ఆందోళన, పాకిస్తాన్తో యుద్ధం సిద్ధమవుతుంది మన దేశం, యుద్ధం జరుగుతుంది అని చెప్పి ఇప్పటికే నిన్న జరిగినటువంటి దాడులు మన వాళ్ళంతా కూడా ఏదైతే చొరబాటుదారుల ఉగ్రవాదుల తాలూకా స్థావరాలను ధ్వంసం చేశారు. మంచిదే, దీనికి ఏం వ్యతిరేకం కాదు. కానీ కాకుంటే ఏ సమస్యకు పరిష్కారం చర్చలు, చర్చలు ఎక్కువగా దాని మీద చర్చించుకొని ఆలోచన చేయాలి. ప్రజలను కూడా అప్రమత్తం చెయ్యాలి. అందుకే ఉదాహరణ నిన్న విశాఖపట్నంలో మాక్ డ్రిల్ పెట్టారు. అది ప్రజలు బాగా గమనించండి. అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ యుద్ధమే అనివార్యమైతే సమస్యలు వచ్చేవి ఎక్కువగాను బాగా రద్దీ ప్రాంతాల్లో, సిటీల్లో, మరి విశాఖపట్నం లాంటి దాన్ని టార్గెట్ చేస్తారు. విజయవాడ, ముంబై లాంటి ప్రాంతాలను బాగా ఈ ఉగ్రదాడులు జరగడానికి టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువగా జనసంచారం ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలు అవి. అంచేత మనం కూడా ధైర్యంతో ముందుకు సాగాలి. ధైర్యంగా మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ యొక్క మాక్ డ్రిల్ అనేది ఉపయోగపడుతుంది. ప్రతిరోజు వచ్చినటువంటి వార్తలను విశ్లేషించండి, పత్రికల్లో వచ్చినటువంటి అంశాలను విశ్లేషణ చేయండి. అలాగే ముఖ్యంగా సోషల్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి ప్రతిరోజు కూడా ప్రతి కుటుంబీకులు కూడా విశ్లేషణ చేయండి, అవసరమై ఉన్నది కాబట్టి. అప్పుడు మరి సరిహద్దుల్లో ఉన్నట్టు సైన్యమే మనల్ని కాపాడుతుంది, మనకు పర్వాలేదు అన్నటువంటి ధీమాతో ఉండకూడదు. ప్రజలు కూడా అప్రమత్తమై ఉండాలి. ప్రజలు కూడా చాలా ధైర్య సాహసాలతో ముందుకు నిలబడేటట్లు ఉండాలి. మనల్ని మన కుటుంబం కూడా సిద్ధపడేలాగా నిలదొక్కుని నిలబడి ధైర్యంతో ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఉదాహరణకు మనం చెప్పుకుంటే, మరి రష్యాలో యుద్ధం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ వీళ్ళందరూ కూడా హిట్లర్, ప్రపంచ నియంత అయినటువంటి హిట్లర్ మీద తిరుగుబాటు చేసేటప్పుడు ఆ బంకర్ల కింద పసిపిల్లలతో సహా మొత్తం బంకర్లో దూరి మొత్తం ధ్వంసం చేసి అక్కడ రష్యా విప్లవాన్ని వాళ్ళు నిలదొక్కుని నిలబడి ఆనాడు యుద్ధం చేసి ఆ విధమైనటువంటి త్యాగాలకి నిలబడ్డారు. కాబట్టి భావితరాల భవిష్యత్తుకు ఈరోజు రష్యా కూడా చాలా ముందంజలో ఉంది. అనేక రకాలుగా మరి రష్యా ఈ ప్రపంచ దేశాలకే ఒక దిక్కుసూచిగా ఉన్నది. కాబట్టి ఎలాంటివన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క యుద్ధం నైంటీ పర్సెంట్ రాకూడదనే ప్రపంచ దేశాలన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి. మనకు ఒకవైపు నుంచి మద్దతు చెప్తూ పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలనేటువంటి, గుణపాఠం చెప్పాలనేటువంటి మంచి సదుద్దేశంతోనే మిగతా దేశాలన్నీ కూడా ఉన్నాయి, ఒక చైనా మినహా. మరి అలాంటప్పుడు మనం కూడా చాలా ఆలోచించి విశ్లేషణ.